Hello అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజుల తర్వాత, I think almost 4 months తర్వాత ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను యూట్యూబ్లో నేను. అండ్ పోస్ట్ చేయొద్దు అనుకుని ఆపేసిన వీడియోస్ యాక్చువల్లీ ఇది 4 months back నేను ఒక, you can consider this as part 2 of 48th vlog. ఆ వ్లాగ్లో ఒక గుడికి వెళ్ళాం సంతర్పణకి. అక్కడ నుంచి రిటర్న్లో మిల్ దగ్గరికి వెళ్ళి ఏం చేసామనేది చిన్న చిన్న బైట్స్ యాడ్ చేయబోతున్నాను. ఈ వీడియో అంతా కూడా అదే ఉంటుంది. And here is our mill. Left turn అవ్వంగానే మా మిల్లు దారిలో చూసారు ఎన్ని ఆవులు ఉన్నాయో. ఈ ఆవుల గురించే ఈ వీడియో పోస్ట్ చేస్తున్నా. రీసెంట్గా ఒక ఆవు వీడియో ఏదో పోస్ట్ చేస్తే వైరల్ అయింది ఇన్స్టాగ్రామ్లో. సో అక్కడ స్టార్ట్ అయింది నాన్సెన్స్, కంటిన్యూ అవుతుంది అనమాట. ఏమీ తెలియని వాళ్ళు వచ్చి ఏదేదో మాట్లాడుతుంటే అట్లా నవ్వుకుంటూ చూస్తూ ఉంటా కొన్ని కమెంట్స్ అయితే లిటరలీ.
అక్కడికి వెళ్తున్నాం అన్నమాట. That is mill.
So yeah, ఇది మా మిల్లు. ఎవరో కమెంట్ చేశారు, ఎవరి మిల్లుల్లో పడితే వాళ్ళ మిల్లుల్లోకి వెళ్ళిపోయి వీడియోస్ చేసేసుకుంటారు, ఎక్కడ పడితే అక్కడ దూరేస్తారని. ఇది మా మిల్లే. అక్కడ కనిపిస్తున్న వాళ్ళు మా మావయ్య గారు వాళ్ళ అమ్మ నాన్నగారు, బొర్రా వెంకటప్పయ్య గారు, రామశేషమ్మ గారు. అండ్ కొత్తగా నా వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి నా పాత వీడియోస్ అన్నీ చూడండి. All my videos are about family fun and entertainment. I'm Asha Borra from Gudivada.
What is this ray?
It's yesterday నా మీద నాకు లవ్ ఎక్కువైపోయి రాసుకున్నా.
ఏటి గోరింటాకేనా అది?
మెహందీ.
అవునా? కోన్తో రాసావు అలాగా? ఏది చూపించు.
నన్ను చూసి రాసుకున్నట్టుంది అది.
చూపించు. ఏది చూపించురా? ఏది చూపించు, సరిగ్గా చూపించు, చూపించు. దగ్గరే పెట్టుకో. ఒక్క నిమిషం. ఏయ్, నా దగ్గరికి అదే తీసుకొస్తున్నారు దాన్ని. తీసుకెళ్ళండి అటు. పట్టుకో, పట్టుకో రాము, పట్టుకో, వదలకు.
And more over ఈ వీడియో ఎవరి కోసం పోస్ట్ చేస్తాను నేను ఆల్రెడీ చెప్పాను కదా. సో వాళ్ళందరూ జంతు ప్రేమికులు, సో కాల్ జంతు, మేము కూడా జంతు ప్రేమికులమే. అండ్ కాకపోతే మీరందరూ ఏంటంటే ఎక్స్ట్రాడినరీ, ఎక్స్ట్రా క్వాలిటీస్ ఉన్న ఎక్స్ట్రాడినరీ ప్రేమికులు అనమాట. మీ అందరికీ పిల్లలకి సరిగా మేనర్స్ అని సంస్కారం నేర్పించి పెంచమని ఉచిత సలహా పారేసిన అందరికీ కూడా నేను ఒక్కటే చెప్దాం అనుకుంటున్నా, జంతువుల్ని ప్రేమించండి, దానికి ముందు మనుషుల్ని గౌరవించడం నేర్చుకోండి. మీరు మనుషులు అనే సంగతి అస్సలు మర్చిపోకండి.
ఏంటది?
ఏదో అరటికాయలు పెడుతున్నామని.
ఏంటి? ఏం కావాలి నీకు? ఏంటి? నా చీర తినేస్తావా? అది చిన్నదే కదా,
ఆ చిన్నదే, పోయినసారి వచ్చినప్పుడు.
లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా ఉంది.
పోయినసారి వచ్చినప్పుడు చిన్నదే ఇది.
దానికి ఇదంతా వచ్చింది కదా.
వచ్చింది ఈ మధ్యనే బాగా అయింది, చికిత్స అయిపోయింది. ఇంకా ఎక్కువ ఉండేటి తగ్గిపోయినాయి బాగా.
నేనేం పెట్టట్లేదు, నేనేం తేలేదు, ఏం తేలేదా?
ఇరిగిపోతున్నాయి పాలు ఈ మధ్య.
ఈ కడగటం సరుపు వేసి కడుగుతారు అనుకోండి, అవి మళ్ళీ శుభ్రంగా క్లీన్ చేయకపోతే విరిగిపోతాయి. సరుపు వేయకుండా కడగాలి. కడిగితే వేడి నీళ్ళు పోసి కడిగితే సరిపోతుంది. అవి మనే కాదు, బయట ఇక ఇయ్యే మన ఈ రెండు దూళ్ళు అక్కడ ఉన్నాయి.
మరే కాదు.
ఇక్కడ బయట ఆవులు బయటికి వెళ్ళినాయి, ఆవులు బయటికి వెళ్ళినాయి. అట్లా వదిలేము చెరువుకి వెళ్ళి.
ఎక్కడ చెరువు ఎక్కడుంది? చెరువు ఎక్కడుంది?
ఇక్కడే ఉంది కదా ఈ చెరువు బూడి చేసాం.
ఆపేసి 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 హేమా.
ఇది బూడి చేసి
ఏ అరటిపళ్ళు చూపించు కొంచెం ముందుకెళ్ళి సరిగ్గా పెట్టు. ఏంటది?
పెట్టు, ఏమంటావు దగ్గర పెట్టు, అలవాటే.
ఇది ఒకటి భయపడుతుంది ఇది నాకు. దానికి ఇష్టం లేదా దీనికి?
నువ్వు పెట్టేయి నాన్న, పెట్టేసేయ్ నువ్వు. ఎవరు పడితే ఏమైంది? దానికి కావాలంట, అది వస్తుంది. దానికి పెట్టు, అది అడుగుతుంది ఒకటి.
లోపల పెట్టి భయపడవాక, ఏమంటుంది ఏమంటుంది, లోపల పెట్టు,
అరే అరే పెడితే సరి పెట్టలేదు మానేయ్.
లోపల పెట్టు.
అయ్యయ్యో ఎందుకు హేమా నువ్వు?
దీనికి ఏమైంది? ఇక్కడంతా దెబ్బలు
అప్పుడు స్కిన్ డిసీజ్ వచ్చిందిగా, ఇదే సేమ్ దూడ
వచ్చేసింది, జబ్బు వచ్చేసింది, పోయింది,
పోయిందా?
తగ్గిపోయింది ఇప్పుడు.
లేదు మా, అక్కడంతా బ్లడ్ వస్తుంది అంతే.
తగ్గిపోయింది, కొద్దిగా ఉంది, చాలా ఉండేది పెద్ద.
Pampering, this want pampering.
పాయ అండి, అనాలిసిస్ అండి. బియ్యాన్ని అనాలిసిస్ చేస్తున్నాం, పాయ తీస్తున్నాం.
Veeraiah always busy phone అమ్మా. ఎంతమంది గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు వీరయ్య నీకు?
ఇంటికాడ
ఎంతమంది గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు నీకు?
నాకు చెప్పండి.
Always busy.
ఇది మా జోసెఫ్ గారి ఆస్థానం అనమాట. జోసెఫ్ అంటే ఎవరు అనుకుంటున్నారేమో, కాసేపట్లో వస్తారు సార్, నెక్స్ట్ బయట అయిందే. నీ ధాన్యం శాంపిల్స్ మిల్ అంతా రచ్చ రచ్చ కింద ఉంటుందిలేండి, ఎప్పుడు వెళ్ళినా ఇంతే. సీజన్లో ఇంకొంచెం ఎక్కువ ఉంటుంది. అండ్ ఇదంతా దేవుడికి సంబంధించిన దేవుడి సామాన్లు, దేవుడి పూజలు, ఫోటోలు వగైరా వగైరా. పాపం సరిపోయారు నాకు వీళ్ళు, వీళ్ళకి నేను భలే దొరికాను అనుకుంటా ఒకసారి పాపం అనిపిస్తుంది. మిల్ ఇనాగ్రేషన్ అప్పుడు ఫొటోస్తో పాటు ఎన్టీఆర్ గారి ఫోటో కూడా ఉంది చూసారు ఇక్కడ. ఇది కొన్ని తరాల నుంచి వస్తున్న ఇవన్నమాట, ఇప్పటికిప్పుడు పుట్టినవి కాదు. అడుగు వచ్చారు మా జోసెఫ్ గారు.
నమస్తే అండి, బాగున్నారండి?
జోసఫ్
జోసెఫ్ గారు నమస్కారం.
కళ్ళజోడు తీసాను చూడు.
పర్లేదు, కళ్ళజోడు పెట్టుకుంటే ఏమవదు. ఒక వయసు వచ్చాక కళ్ళజోడు నేను పెట్టుకోవట్లా, సిగ్గుపడితే ఎలాగా? అయ్యయ్యో, వీడియో తీస్తున్నాను, కళ్ళజోడు తీసి పెట్టుకో కళ్ళజోడు. బాగున్నారండి? ఈయన మా ఇంట్లో నాకంటే సీనియర్ అనమాట. వెళ్ళు లోపలికి వెళ్ళు. బాగానే ఉంటుందా నీకు హెల్త్? పలకరించావా? అదే కాలు బాగాలేదని ఎగురుతుంది ఇష్టం వచ్చినట్టు.
హేమ నా కాలు తొక్కేసింది, నాకు దానివల్ల కొంచెం నొప్పి పెరిగింది.
హేమా what is this రే? ఇంట్లో వేసిన రంగులు తెలియదని ఇక్కడ కూడా పూసేశారు బాబు రంగులంతాని. దొరికిన రంగు డబ్బాలన్నీ తీసుకొచ్చి చిన్ని ఇల్లంతా వేసేస్తున్నట్టు.
ఈసీ అదే కదా, మిల్లంతా మిల్లంతా.
మిల్లంతాను ఇల్లంతా వేయించింది, మిగిలిన డబ్బాలు తీసుకొచ్చి మిల్లంతా పూసేసినట్టు.
ఇది మా మిల్లు దగ్గర ఆవులు అని ఎప్పుడు చెప్తూ ఉంటాను కానీ ఎప్పుడు వీడియో పోస్ట్ చేయలేదు. సో జస్ట్ చూస్తారని చెప్పి ఒకసారి. దూడలు రెండు ఉన్నాయి, ఆవులు బయటకు వెళ్ళినాయి అంట.
నీ దగ్గరికే వస్తుంది అది. ఎందుకు భయపెడుతున్నావు?
పిల్లలు ఏం చేస్తున్నారు ఇక్కడ? ఎలుకలు తినడానికి పెంచుతున్నారు.
తాగుతాయి, అటు ఇటు మిల్లు తిరుగుతూ ఉంటాయి.
ఎన్ని పిల్లలు ఉన్నాయి?
మూడు.
3 పిల్లలా?
ఇందాక ఇంకొకటి ఉంది, అది ఎక్కడికి వెళ్ళింది పోయింది. అలా అలా మిల్లు తిరుగుతూ ఉంటాయి.
అదేంటి కారు ఎక్కుద్దా ఏంటి? పాలు పోస్తా ఉంటా వీటికి?
పొద్దున పూట ఒక చుక్క, సాయంకాలం ఒక చుక్క పాలు పోస్తా కదా, అందుకని నా వెనకాల తిరుగుతాయి పాలు తీసే టయానికల్లా.
ఓహో,
పాలు తీసే టయానికి రెడీగా అక్కడికి వచ్చేస్తాయి.
ఫైటింగ్ రే. ఆ కంట్లో ఏదో పడింది పాపం. అయ్యో అయ్యో అయ్యో. చాలా చూసింది, నన్ను నేను చూస్తాను.
పైకి జరుగు, ఇంకా పైకి జరుగు.
ఇలా ఉండు చాలు. ఫ్రాక్ ఉంచుకో అంతే. నార్మల్గా ఏమవ్వదే.
ఆపు ఆపు ఆపు, ఆపరా.
సైడ్ చేతులు పెట్టు. ఏం చేస్తున్నా?
ఎలా దేకుతున్నావో తీస్తున్నా. ఎవడెక్కమన్నాడు నిన్ను? ఎవడెక్కమన్నాడు నిన్ను?
It's called happiness, okay?
ఆ హ్యాపీనెస్ కాలు బాగోనప్పుడా? ఆ కాలు అట్లా పెట్టుకోవడం ఎందుకు, తేగటం ఎందుకు, అవసరమా నీకు? నా చెయ్యి పట్టుకో.
అవసరంలా. మంచి ఐడియా, ఐడియాలజీ బాగుంది.
బాగుందా? You enjoyed?
Yeah, so much.
నిన్నేం చేస్తుంది? నువ్వు దాన్ని ఏమైనా చేస్తావని భయం వేసి పరిగెట్టి వెళ్ళిపోయింది అది. నిన్నేం చేస్తుంది? నేను చూసి అది భయపడి వెళ్ళిపోయింది బాబు.
కాదు.
అమ్మ దగ్గరికి వెళ్ళాలి.
ఏంటి
అది చూడు, సుబ్బువా చిచ్చియా? చిచ్చి చిచ్చి.
అందుకే సైలెంట్గా నుంచుంది.
అయిపోయిందా? పద పద పద. అరే ఎవరు?
శ్రావ్య నీకు అవసరమా?
అయ్యా ఏం చేయదు.
శ్రావ్య అది చాలా గట్టిగా లాగేస్తుంది. శ్రావ్య
నువ్వంటే లాగే వెళ్ళావు, నేను అలా వెళ్ళను.
నువ్వు అలా ఎలవా? ఆహా సరే రాము, నువ్వు వదిలేసే రాము. ఇది దాన్ని ఈడ్చుకెళ్తుందో అది దీన్ని ఈడ్చుకెళ్తుందో చూద్దాం. ఏమనుకుంటున్నా దాన్ని? పూస్తి పిల్ల అనుకుంటున్నావా? లాగితే డామని కింద పడతావు నువ్వు.
తోక నవ్వులేసింది.
తోక నవ్వుతుందా?
అదే
అదేంటి దానికి తాగుతుంది? చూడు అచ్చం ఎంత అల్లరి చేస్తున్నా హేమలాగా.
హేమలాగా అల్లరి చేస్తుంది నిజమే.
కదా.
అది చూడు ఎట్లా నవ్వులేస్తుంది తోక. తోక చూడు.
అది ఆడుకుంటాయమ్మా అలాగా, నవ్వటం కాదు ఆడుతుంది దాంతో.
ఇది కూడా ఆడాలి కదా.
అది కూడా ఏం అంటలేదు చూడు, దాన్ని ఆడుతుంది.
అక్క నన్ను ఏమన్నా చూసి నేర్చుకో.
దానికి దానికి చాలా
ఏంటి ఏంటి
నన్ను ఏమన్నా చూసి
ఆవును చూసంట నేర్చుకో.
అలా చిన్నప్పుడు నేను ఏమనేదాన్ని కాదు, హేమ అంత చిన్నగా ఉన్నప్పుడు. పెద్దవి కూడా చేస్తుంటేనే కోపం వస్తుంది.
అది ఎందుకు తను కుమ్ముతుంది అలాగ వెళ్ళి? ఈ బుడ్డది ఎందుకు తను కుమ్ముతుంది వెళ్ళి?
అదేమో
పిన్ని కూతురు కదా,
చిన్నోళ్ళు కూడా అల్లరి చేస్తారు.
ఆడుకుంటాయి.
పిన్ని కూతురేగా అది.
పిన్ని కూతురా?
ఆ.
ఆహా, దానికి అది పిన్ని కూతురా? అబ్బో, రిలేషన్లు మళ్ళీ.
అక్క చెల్లెలా
పిన్ని కూతురు కాబట్టి అక్క.
ఆహా, అందుకని ఆడుకుంటున్నాయా?
ఆడుకుంటాయి.
కదా, మనం కూడా ఆడుకుందాం.
దా మనం కూడా ఆడుకుందామంట. ఎలాంటి మీ ఇద్దరు కూడా ఆడుకోండి, వెళ్ళండి. ఏంటి దాని కబుర్లు చెప్తున్నావు? కాదు, దాని కబుర్లు చెప్తున్నావు ఏంటి హేము? ఏం కబుర్లు చెప్తున్నావు?
దానికి కూడా తెలుసు నేను దాని ఫ్రెండ్ అని చెప్పి.
నువ్వు నా ఫ్రెండ్ అని.
దానికి కూడా తెలుసు నేను దాని ఫ్రెండ్, నేను దాన్ని ఏం చేయలేను. అందుకే అది నా దగ్గర ఎంత ఫ్రీగా
ఒక లాగు లాగుండాల్సింది, వదిలిపోయేది.
లాగదు మా నన్ను, నిన్ను లాగినట్టు అయినా నువ్వు కదిలినట్టు నేను కదలను దానికి. I'm strong.
చాలా స్ట్రాంగ్.
యా,
గట్టిగా ఒక లాగు లాగితే బొక్క బోర్ల పడతావు.
నువ్వు అసలు ఎట్లా తిరిగావు మా? నేను చూడు ఎంత హాయి ఎట్లా పట్టుకున్నాను దాన్ని.
అది అప్పుడు అట్లా తిరిగింది మా, నీ దగ్గర సైలెంట్గా ఉంది మా. అది పాలు తాగేసింది కదా, కూల్ ఉంది ఇప్పుడు.
పాలు తాగేసింది, ఆకలి మీద లేదు కదా,
అదంతా కాదు, నేను స్ట్రాంగ్.
అందుకని కూల్గా ఉంది.
కూల్గా ఉంది.
చాలా స్ట్రాంగ్. నువ్వు పైల్వాన్, వెళ్ళిపో. ఏ కండలు చూపించు పైల్వాన్. చాలులే, గుర్తించాలే. ఏ కండలయ్యమ్మా.
నువ్వు ఎంత పెడితే బాగా చెప్తున్నా.
అది దీని అక్క.
అక్క మరి ఆ పెద్ద ఇదా? అందులో ఏవేవి అమ్మాయి దూడలు?
ఇది దీని అది దీనిదే ఫస్ట్ దీనిది.
ఆ, ఆ, ఆ,
తర్వాత రెండోది ఇది దీనికి. దానికి ఫస్ట్ కోడదోడు.
ఆహా. అదేంటి ఇప్పుడు
అది అదే, ఇది అదే.
ఇది? దానికి అక్కడ ఏమైంది?
అక్కడ పడుకొని లేచేటప్పుడు అప్పుడు ఖాళీ లేనప్పుడు అలా
కింద బ్లడ్.
అక్కడ ఆ క్వశ్చన్స్ వింటున్నంతసేపు నా బుర్రలో ఏం రన్ అవుతుంది తెలుసా? కూతురు నిమ్మంటే క్వశ్చన్ బ్యాంక్ ఇచ్చావేం స్వామి అని చెప్పి డైలాగ్ ఉంటుంది కదా, అది గుర్తొస్తూ ఉంది. ఎన్ని క్వశ్చన్స్ ఎన్ని డౌట్స్ ఉంటాయో అసలు ఆవిడకి. So we started like back to Gudivada. Evening sun చూసారా ఎంత బాగుందో కలర్ అది. మన వీడియోస్లో సన్ లేకుండా ఉండదు, సన్ కంపల్సరీ ఎక్కడో చోట క్యాప్చర్ చేస్తాను. వెళ్ళేసరికి మా లక్ష్మి వెయిటింగ్.
ఎందుకు వెయిట్ చేస్తున్నావు? ఎవరు వెయిట్ చేయమన్నారు నిన్ను?
మీరు వస్తారని ఉన్నానక్క.
ఎందుకు అయితే ఎందుకు కూర్చున్నావు?
పొద్దున పని చేయలేదుగా, సాయంత్రం చేసి వెళ్దామని.
రేపు పొద్దున చేసుకోవచ్చు కదా. ఇదిగో వెళ్ళి పైకి వెళ్ళు. ఏదో తెలుసా, మనకు బాగా కళ్ళు కనిపిస్తాయి ఎక్కడి నుంచి అది అక్కడ.
కొబ్బరి నీళ్ళు తాగేసి బాటిల్ ఇక్కడ పారేస్తారు. Now time is almost 1 o'clock, 12:40 అయింది. And we people are busy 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 గజి busy. Books అన్ని ఇట్లా పాడేసావు చూడు. రేపు పొద్దున్న ఇదంతా సర్దుకోవడం ఎంత పనో నాకు.
అమ్మా.
అయిపోయిందా?
అయిపోయింది కానీ ఏంటి ఇది క్లీన్? ఏది ఏది?
ఏంటి?
ఇక్కడ ఉండాలి కదా.
డిసెక్షన్ దా ఉంటుంది అక్కడే చూడు. ఎవరికైనా ఇచ్చేస్తావా?
నేనే సీనియర్స్ కింద
ఆ?
ఇచ్చేస్తా.
ఎవరికైనా ఇచ్చేస్తావా? ఎక్కడ వస్తున్నాయి, కొంచెం వాటర్ తాగొచ్చు కదా.
ప్రణతి ఇది.
ఎవరికైనా జూనియర్స్కి ఇచ్చేస్తావా? నీకు అవసరం లేదు ఇంకా ఇచ్చేసే మరి.
నేను అసలు వాడలేదు.
పట్టుకెళ్ళిపో, పట్టుకెళ్ళిపోయి వచ్చేసేమనా.
ప్రణతి కూడా అసలు వాడలేదు అంది, నేను కూడా అసలు వాడలేదు. కొత్తది పేపర్ పెయింటింగ్ దానికోసం దీంట్లో ఉన్న ఒకటి వాడాలి.
సరేరా.
అమ్మా.
ఇప్పుడు 12:40కి అయింది. గుడికి వెళ్ళి వచ్చిన దగ్గర నుంచి గబగబగబా కొలాబ్ కోసం రెండు రీల్స్ చేసేసుకుని మొదలెడితే సర్దుడు.
ఎంతకు మొదలు పెట్టాను చెప్పు?
ఆ?
ఎంతకు మొదలు పెట్టాను సర్దడం?
నేను ఆల్రెడీ పొద్దున్న కొన్ని సర్దేసి వచ్చాను. బేసిక్ అన్నీ నేను సర్దేస్తే మిగతా చిన్న చిన్నవి చిన్న చిన్నవంతా మరి నీ బుక్స్ నీకే తెలియాలి కదా, నాకు తెలియదు కదా.
నా దగ్గర యాక్చువల్గా ఇంకా బుక్స్ కొనుక్కోలేదు, అక్క బుక్స్ తీసుకెళ్తున్నా.
రేపు మార్నింగ్ ఎన్నింటికి? 6:30 కల్లా వెళ్ళాము.
స్టార్ట్ అవ్వాలి.
ఇప్పుడు పడుకుంటే కదా స్టార్ట్ అవుతాం మనం.
ఏ అమ్మా, నేను ఈసారి నా ఒక పిల్లో తీసుకెళ్తాను.
నిశాచరాల్లాగా.
పాండా తీసుకెళ్ళా? పాండా ఇంట్లో ఉంచేస్తాను.
పిల్లో ఒకటి పెట్టేశాను సూట్ కేసులో.
నో, నా హోప్ స్టార్ పిల్లో ఉంటుంది కదా.
So Sri is into second year, second year start అయిపోయి ఏం చేస్తున్నావు రా అర్మర్లో దూరి?
హోప్ పిల్లో ఉంటాయి కదా, హోప్ అని చెప్పి ఒక పిల్లో కొనుక్కున్నాను.
లైట్ వేసుకోరా.
ఈ పిల్లో కోసం చూస్తున్నాను మమ్మీ. ప్రిన్స్ అని ఉంటుంది, ప్రిన్సెస్ అని. ప్రిన్సెస్ వద్దు నాకు, ఇది కావాలి.
అయ్యో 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 అయ్యో, ఎందుకలా లాగేస్తున్నావు? అయ్యో అయ్యో అయ్యో, అయిపోయింది ఇంకేందులే.
ఇది పట్టుకోవచ్చు.
ఎత్తి కుక్కేసి.
ఇదే నేనేం కుక్కనే హేమన్ కాదు.
నా అర్మర్ చూడు ఎలా ఉంటుందో. మీరు ఏళ్ళు పెడితే అలాగ అయిపోతాయి అర్మర్లు.
సరే.
అయ్యో సరిగ్గా ఫోల్డింగ్స్ బయటకు వచ్చి ఏం పెడతావా అది? కింద ఎలా ఉన్నాయి?
ప్లీజ్ తిట్టకు మమ్మీ, నాకు అందట్లే, నా కాలు నొప్పి వస్తుంది.
వదిలేస్తే పద. పెట్టకుండా ఉంటే బెటర్గా, వదిలేస్తే తర్వాత సర్దుకునేదాన్ని కదా.
అప్పుడు లక్ష్మి ఇంకా దారుణంగా కుక్కుతుంది.
పద ఉండు.
It's my hope hope.
Hope. ఇప్పుడు ఏంటి అది పట్టుకెళ్ళి ఏం చేయాలి? అబ్బా చాలే పద. అబ్బా అబ్బా అబ్బా.
<laughs>
ఇలా ఉంచు, రేపు పొద్దున ఇంకేమైనా ఉంటే పెట్టేసి ఒకసారి క్లోజ్ చేద్దాం. ఇంకా క్లోజ్ చేయబాకు ఏమి. ఇంకేమైనా మర్చిపోయినవి ఉంటే రేపు పొద్దున అలా పెట్టేసి సర్దేయచ్చు.
ఓకే.
ఓకంతా ఎగిరి, అబ్బో అసలు ఓకంతా ఎగిరి కారు మీదేగా అక్కడ కప్పుకోకుండా వెళ్తున్నారు వీళ్ళు దుంపదగా.
పండాలకి ఇంకా ఇబ్బంది.
బండాళ్ళ కళ్ళలోనే పడిపోద్ది. ఏం మనుషులు ఏంటో ట్రాక్టర్లు వేసుకొని రోడ్డు మీద. ఇక్కడ ఎందుకు ట్రాఫిక్ జామ్ అవుతుంది ఇప్పుడు?
సెంటర్
ఏం సెంటర్ రా?
అదేదో ఊరు సెంటర్.
పల్లెటూరులో జామ్ అయిపోవటం ఏందిరా?
బస్సులు వస్తే, లారీలు వస్తే, ఇదేమో లారీలు టిఫిన్లు తినడానికి అడ్డంగా ఆపేసి టిఫిన్లు తింటారు. ఇంక మొత్తం బ్లాక్ అయిపోతుంది ఇక్కడ.
సరిపోయింది.
శ్రీ అంత పంక్చువల్ అండ్ ప్లాన్డ్ అయితే మా ఇంట్లో ఎవ్వరు ఉండరు. అన్నీ కూడా చాలా పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకుంటుంది. బట్ ఆ రోజు అంత ట్రాఫిక్ అండి, అన్నీ 3 సార్లు 4 సార్లు అట్లా ఆగుతామని అనుకోలేదు అంతంతసేపు. సో అక్కడ అంత టైం అంతా అక్కడ పోవడం మూలాన ఇంకా ఫస్ట్ క్లాస్ ఎలాగో మిస్ అవుతుందని చెప్పి మురుగన్ దాబా దగ్గర ఆగాం. ఆగినప్పుడు ఆ మీన్ వైల్ అక్కడ కొన్ని వీడియోస్ తీసుకున్నాను అనమాట కొలాబ్ కోసం. And this beautiful customized frock is from Maguva boutique.
పక్కన తెలుగు.
Details and Instagram పేజ్లో కొలాబ్ చేస్తున్నాను ఆల్రెడీ అప్పుడు. అండ్ యా, అక్కడ కొన్ని కొలాబ్స్ చేసుకున్న తర్వాత ఇక్కడ మురుగన్ దాబా దగ్గర ఎందుకు ఆగామంటే శ్రీకి ఇక్కడ పొంగల్ అంటే చాలా ఇష్టం. ఎలాగో లేట్ అయిందిగా ఫస్ట్ క్లాస్ పోతుందని అర్థమైపోయి ఇంకా కూల్గా వెళ్ళొచ్చులే ఒక హాఫ్ అన్ అవర్ ఆగి అని చెప్పి వెళ్ళాం అనమాట. అయితే ఫస్ట్ క్లాస్ కొంచెం కొంచెం ఆ రోజు కొంచెం పాప ఫీల్ అయింది కూడా, సార్ ఏదో అన్నారని, డేస్ మంచిగా స్టార్ట్ అవ్వలేదమ్మా సెకండ్ ఇయర్ అని చెప్పి. It's okay fine.
What did you order?
Single puri.
Puri.
Puri ఎందుకు ఆర్డర్ చేసిందో తెలియదు, పొంగల్ కోసం వచ్చాం. బట్ ఆ అంబియన్స్ చూసారా, చాలా అంటే చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం కాదు మేము ఇక్కడికి రావడం, ఎప్పుడు ఇటు నుంచి పాస్ అయినా సరే ఇక్కడికి వెళ్తాం అనమాట Maximum, just for pongal.
అవునా? మన పూరి వచ్చేసింది.
పొంగల్ కూడా ఆర్డర్ చేశారు మేడం, నాకు చెప్పలేదు, లేదని చెప్పింది. ఈ పూరీలు పొంగలు ఇవన్నీ మీరే తినేసారా అనుకోకండి, వీడియోలో మేము ఎదురే కనిపిస్తున్నాం కానీ మాతో పాటు ఇంకా ఉన్నారు మనుషులు. సో టేస్ట్ అయితే అవసరం ఉంటుంది. ఎప్పుడన్నా ఇటు నుంచి పాస్ అయ్యే వాళ్ళు ఎవరైనా ఉంటే టోల్ గేట్ దగ్గర ఉన్న మురుగన్ దాబాలో ట్రై చేయండి పొంగల్. ఎప్పుడైనా షెఫ్ మారితే నేను చెప్పలేను కానీ లేకపోతే చాలా బాగుంటుంది పొంగల్ అండ్ అన్నీ కూడా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. This is not a paid review.
Taste చాలా బాగుందంట, వెనకాల చెప్తున్నారు. ఏంటి టేస్ట్ చాలా బాగుందంట.
కలపర్ర టోల్ గేటేగా?
అది ఇంకా రికార్డ్ అవుతూనే ఉంది.
అవును, నేను చేశాను, ఆన్ చేశాను.
ఎందుకు అంత రికార్డ్ అవడం?
నాకేం తెలుసు.
చాలా బాగుంది. నేను యూజువల్గా తినను పొంగల్, ఎప్పుడు ప్రిఫర్ చేయను ఈ మిరియాల మూలాన, కానీ దీని టేస్ట్ చాలా బాగుంది.
బాగుంది.
బాగుంది. ఫర్ the first time మేము పూరి కంటే కూడా ఇంకో టిఫిన్ బెటర్గా అనిపించింది నాకు. పూరి కర్రీ ఎందుకు తేడా చేసేసారు.
అంతటితో అయిపోయిందా? కాఫీ తాగకపోతే కష్టం. అక్కడ మద్రాస్ ఫిల్టర్ కాఫీ అయితే మంచిగా ఉంటుంది. నాకైతే నచ్చదండి, ఎందుకంటే నేను కొంచెం షుగర్ ఎక్కువ తాగుతాను. అండ్ వీళ్ళ దగ్గర ఏంటంటే చాలా స్ట్రాంగ్ ఉంటుంది కాఫీ. ఎగ్జాక్ట్ కాఫీ టేస్ట్ లవర్స్కి అయితే చాలా నచ్చుతుంది. మా చంద్రకళకైతే ఫేవరెట్ కాఫీ అనమాట ఇది. <laughs> చెప్తున్నా కదా, నేను కొంచెం ఎక్స్ట్రా షుగర్ యాడ్ చేసుకుంటే నాకు బాగుంటుంది. చియర్స్, కాఫీ చియర్స్ అనమాట.
మద్రాస్ ఫిల్టర్ కాఫీ.
నేను తెచ్చుకోలేదు కాఫీ, వాళ్ళకి తెచ్చాను.
ఓకే.
అండ్ వాళ్ళ దాంట్లో కొంచెం షేర్ చేసుకున్నాను నేను. And that's all. అక్కడ నుంచి నేను చెప్తున్నా కదా, మస్ట్ ట్రై this place. ఇక్కడ ఫుడ్ అయితే ట్రై చేయండి ఎప్పుడన్నా అటు పాస్ అయ్యేటప్పుడు. అండ్ అక్కడ ఈవినింగ్ టైం పునుగులు, బజ్జీలు లాంటివి కూడా అవైలబుల్ ఉంటాయి. Afternoon lunch as usual. And we're on the way to college. And that's all అండి ఈ వ్లాగ్లో అయితే ఇంతే. అండ్ మీకు ఆల్రెడీ నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you all so much. And కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే నా ప్రీవియస్ పోస్ట్ చేసిన వ్లాగ్స్ చూడండి. All my videos are all about family, friends and fun and entertainment. So నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you all so much.